Praise Lord. ఈ దినం దేవుని వాక్యము మొదటి కొరింథీ 3వ అధ్యాయము మరి 16, 17 వచనాలు. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరగరా? కాబట్టి మనము దేవుని ఆలయము, మనలో దేవుని యొక్క ఆత్మ అనగా దేవుడు నివసిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవడైనను దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. ఎవరైనా దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. కాబట్టి దేవుని ఆలయము పరిశుద్ధంగా ఉండాలా. మనము దేవుని యొక్క ఆలయము. కాబట్టి దేవుడు మనలో నివాసం చేస్తాడు. కాబట్టి మన హృదయము పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అయితే మరి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం చెప్తా ఉంది, మరి హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. ఆది కాండంలో చూసుకున్నట్లయితే మరి మానవుడు మరి బాల్యం నుండే చెడ్డ హృదయము గలవాడుగా ఉన్నాడు. తర్వాత ఈ హృదయాన్ని అపవిత్రపరిచేయి, మరి ఈ లోకంలో మరి అపవిత్రపరిచేయి, మరి త్రాగడము, స్మోకింగ్ చేయడము, డ్రింకింగ్ చేయడము, ఇలాగా భౌతికమైన వాటి ద్వారా హృదయము మరి అపరిశుభ్రం అవుతుంది, పరిశుద్ధతను కోల్పోతుంది. కాబట్టి అంతేకాకుండా ఆత్మీయంగా హృదయాన్ని అపవిత్రపరిచే చూసుకున్నట్లయితే మరి మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనంలో భౌతికంగా హృదయాన్ని మరి అపరిశుభ్రపరిచేవి గుట్కాలు, స్మోకింగు, డ్రింకింగు, మరి వీటి ద్వారా భౌతికంగా మరి పరిశుద్ధతను హృదయం కోల్పోతుంది. ఆత్మీయంగా చూసుకున్నట్లయితే మరి 21వ వచనము 22, 23లో చూసుకున్నట్లయితే లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి, మరి లోపలి నుండి అనగా మరి లోపల నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును. లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, మరి నరహత్యలు, వ్యభిచారములు, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావము, అవివేకము వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండే బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. కాబట్టి మరి హృదయంలో ఈ అపవిత్రమైన హృదయాన్ని అపవిత్రపరిచే ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి భౌతికంగా మరి ఏదైతే తినకూడని తినడం ద్వారా, మరి తాగకూడని తాగడం ద్వారా హృదయాన్ని అపవిత్రపరుచుకుంటామో, మరి ఆత్మీయంగా చూసుకున్నట్లయితే మానవ హృదయంలో ఈ పాపాలు ఉన్నాయి. మరి ఇవి హృదయాన్ని అపవిత్రపరుస్తాయి. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పాను. కాబట్టి హృదయం ఎట్లా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలా. మరి హృదయాన్ని మరి ఈ యొక్క ఇలాంటివి హృదయంలో లేకుండా చూసుకోవాలా. తర్వాత దేవుని వాక్యం చూసుకున్నట్లయితే మరి సామెతల్లో దేవుని మాట, మరి దేవుని యొక్క మాట చూసినట్లయితే, నా కుమారుడా నీ హృదయము నాకిమ్మని చెప్తూ వచ్చినాడు. కాబట్టి సామెతల్లో మరి దేవుని వాక్యము ఆయన నా కుమారుడా నీ హృదయము నాకిమ్మని చెప్తూ వచ్చినాడు. కాబట్టి మనము మన హృదయాన్ని దేవునికి ఇచ్చినప్పుడు మరి దేవుడు నివాసం చేస్తాడు, దేవుడు దాన్ని మరి పవిత్రపరుస్తాడు. సామెతలు 23:26 వచనం, నా కుమారుడా నీ హృదయమును నాకిమ్ము. కాబట్టి ఈ హృదయాన్ని దేవునికి ఇవ్వాలా. హృదయంలో దేవుడు నివాసం చేస్తాడు. ఈ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలా. హృదయాన్ని వాక్యం చేత, ప్రార్థన చేత, దేవుని వాక్యం చేత పరిశుద్ధపరచుకోవాలా. మరి ఈ హృదయంలో మరి దేవుడు నివాసం చేస్తాడు. ఈ హృదయము దేవుని ఆలయము, దీన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలా. ఈ హృదయాన్ని ఎవడైనా పాడు చేస్తే దేవుడు వాణ్ణి పాడు చేస్తాడు. అదే రీతిగా చూసుకున్నట్లయితే మరి హిజ్కియా కాలంలో మరి చూసినట్లయితే దేవుని మందిరము మరి మూసివేయబడుతూ వచ్చింది. అంతేకాకుండా అర్పణలు, బలులు, ధూపము ఆపివేయబడుతూ వచ్చినాయి. అంతేకాకుండా మరి చూసినట్లయితే మరి ఆ కాలం నాటి ప్రజలు చూసినట్లయితే చెడ్డ మరి వాళ్ళు చెడ్డవారుగా ఉన్నారు. అంతేకాకుండా ఆ కాలం నాటి ప్రజలు మరి హిజ్కియా మరి లేవీలతోటి మరి చెప్తా వచ్చినాడు, మరి మన పితరులు ద్రోహులై, అంతేకాకుండా పితరులు మరి చెడ్డవారుగా ఉన్నారు, ద్రోహులుగా ఉన్నారు, దేవునికి పెడముఖం పెట్టినారు, ఆయన్ని విసర్జించినారు, ఆయన్ని అలక్ష్యం చేసినారని చెప్తూ వచ్చినాడు. అంతేకాకుండా నా కుమారులారా, దేవుడు మిమ్మల్ని ఆయనకు పరిచర్య చేయడానికి ఏర్పాటు చేసుకున్నాడు కనుక అలక్ష్యం చేయొద్దని చెప్తూ వచ్చినాడు. ఆ రీతిగా చెప్పినప్పుడు దేవునికి పరిచర్య చేసే లేవీలు మరి తమ్మును తాము సరి చేసుకొని, తమ్మును తాము ప్రతిష్ఠ చేసుకొని మరి ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి నిషిద్ధ వస్తువులను తీసి బయట పారవేస్తూ వచ్చినారు. మరి దేవాలయాన్ని పరిశుద్ధపరుస్తూ వచ్చినారు. తర్వాత మరి 7 ఎద్దులను, మరి 7 పొట్టేలను, 7 మేకపోతులను, 7 గొర్రెలను అర్పిస్తూ వచ్చినారు. తర్వాత ఆరాధన చేస్తూ వచ్చినారు. కాబట్టి మన జీవితంలో కూడా మన హృదయాన్ని పరిశుద్ధపరచుకొని ఆరాధన చేస్తే దేవుడు మరి దాన్ని స్వీకరిస్తాడు, అంగీకరిస్తాడు. కాబట్టి హృదయము పరిశుద్ధంగా ఉండాలి. అందుకని దావీదు కీర్తన 51లో దేవా నాకు శుద్ధ హృదయము దయచేయమని చెప్తూ వచ్చినాడు. నా అంతరంగమందు నూతన స్వభావం దయచేయమని చెప్తూ వచ్చినాడు.